కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద తీన్మార్ మల్లన్న గెలవలేదు. రెండోది ఇంకోటి కూడా మీ క్వశ్చన్కి ఆన్సర్ ఎక్కడే చైతన్యం అయిందా, చైతన్యం ఎర్ర బీసీలు అంటున్నావు కదా. ఇవాళ తీన్మార్ మల్లన్న గెలవడానికి ప్రధాన పాత్ర ఎస్సీ ఎస్టీ బీసీలే. ఓసీలు ఎవ్వరు కూడా తీన్మార్ మల్లన్నకు ఓటేయలేదు, 90% వేయలేదు. 10% పాపం ఓసీలో కూడా మంచి వాళ్ళు ఉన్నారు. ఓసీలో కూడా బీసీలను అరే ఈ బీసీలు వెనకబడిపోయిన వాళ్ళని ఉన్నది. ఓసీలో కూడా అణచివేత గురైనటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎవరు ఈ పటేల్ అని, దొరలని, రెడ్డి దొరలని కొంతమంది ఉన్నారు కదా బలిచిన వాళ్ళ వల్ల. ఓసీలలో కూడా ఇదైపోయిన వాళ్ళు ఆల్ క్యాస్ట్లో. సో ఎందుకు చైతన్యం కావట్లేదు బీసీలు, ఎందుకు చైతన్యం కాకుండా పోతున్నామంటే ఈ అగ్రకులాల ఆధిపత్యాలలో మనల్ని ముంచేస్తున్నారు. నువ్వు ఎగ్జాంపుల్ తీసుకో, నల్లగొండ జిల్లాలో అత్యధికంగా బీసీలే ఉన్నారు, అత్యధికంగా ఎస్సీ ఎస్టీలే ఉన్నారు. కానీ మొత్తానికి మొత్తం ఒక్క ఎమ్మెల్యేని మినహాయిస్తే మొత్తం రెడ్డి ఎమ్మెల్యేలనే, ఎంపీలు కూడా ఇద్దరు రెడ్డి ఎంపీలే. జానారెడ్డి ఇంట్లో ఇద్దరు కుమారులు ఎమ్మెల్యే ఎంపీ ఉంటాడు, వెంకటరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఎమ్మెల్యేలు ఇద్దరు ఎమ్మెల్యేలే ఉండరు.
ఉత్తమ్ కుమార్ రెడ్డి.
ఉత్తమ్ కుమార్ రెడ్డి భార్య ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యేలు ఉండరు. ఇట్లా మళ్ళీ వీళ్ళు పోగా వీళ్ళకు ఒక పట్టా భూములు అన్నట్టు, వీళ్ళకు పట్టా భూములు ఎట్లుంటాయంటే సూర్యాపేటలో పాలించేట ఆయనకి ఎస్సీ అక్కడ తుంగతుర్తుంటే అక్కడ ఒక పాలించే భూమి అది పరిపాలించే అవకాశం వీళ్ళదే. ఈయన చెప్పు చేతలు ఉంటేనే ఆ తుంగతుర్తి అయినా కూడా నడవాలి. వెంకరెడ్డి గారు నల్లగొండలో ఉన్నారు కాబట్టి నగరకల్లో ఒక చెప్పు చేతలు పెట్టుకున్నట్టు కూడా కావాలి. భువనగిరిలో ఒక ఆయన నాయకత్వం ఇస్తే ఆ పక్కన ఆలేరు ఆయనకు ఇలా చెప్పు చేతలు ఇట్లా ఇట్లా రెడ్డిలలో అందరిని అన్నట్లే కొంతమంది రెడ్డిలు ఇట్లా వీళ్ళని బీసీలని ఎస్సీ ఎస్టీలని వాళ్ళ చెప్పు చేతలు పెట్టుకునే పాలించే ఒక సిస్టమ్ అలవర్చారు. సో.